హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు కూడా చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. మంచి హార్వెస్ట్ అండి ఈరోజు. రోజు చిన్న హార్వెస్ట్ అని చెప్పాను, ఈరోజు అయితే సూపర్ హార్వెస్ట్. మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ఇగో ఇక్కడ చెర్రీస్ అండి, బార్బడోస్ చెర్రీస్ గుత్తులుగా వచ్చాయి. ఇగో ఫ్లవర్, దీన్ని పాలినేషన్ ఇలా చేయాలి. కొంచెము ఈ పుప్పడిని ఇలా అంటే పాలినేట్ అవుతుందండి. ఇక మామూలుగా అయితే బార్బడోస్ చెర్రీకి ఎన్ని ఫ్లవర్స్ వచ్చినా కూడా చాలా మటుకు రాలిపోతాయి కదా. ఇలా చేయడం వల్ల దాదాపు మనము అన్ని కాకపోయినా కొంచెం ఎక్కువ ఫ్రూటింగ్ తీసుకోవచ్చండి. ఓకే, ఆలస్యం లేకుండా హార్వెస్ట్ స్టార్ట్ చేసుకుందాం. మొక్కలు అయితే సూపర్గా ఉన్నాయండి. ఇదిగో చూడు ఎంత హెల్దీగా వచ్చినాయో. ఇప్పుడు మన తోట అంటారా ఇంకా చెప్పారా, అదంతా బాగుంది, సూపర్గా ఉందండి తోట. ఇది చూడండి, మొక్కలు అయితే చాలా హెల్దీగా వచ్చినాయి. బెండకాయలు అయితే సూపర్గా ఉన్నాయండి, లేతగా. మన తోటలో కాబట్టి లేతగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి. ఇగో తోటకూర కూడా ఈరోజు కట్ చేయడమే. పోయినసారేమో వంగ తోట ఉండే, ఈసారేమో బెండ తోట అయిపోయింది మనది. అంటే చాలా వెరైటీస్ ఉన్నాయని చెప్పి నేను అన్ని రకాల సీడ్స్ వేసిన అండి. ఇగో చూడండి, ఏడ చూడు బెండకాయలు కనిపిస్తున్నాయి. రెడ్ బెండ, స్టార్ బెండ అన్ని వేసిన అండి ఈసారి. ఇది చూడండి ఎంత హెల్దీగా ఎంత పెద్ద సైజ్ వస్తున్నాయి. ఇంకొకటి అండి, ఇప్పుడు ఇది స్ట్రేట్ వచ్చింది, ఇగో కింద బ్రాంచెస్ స్టార్ట్ అయినాయి. ఒక 6-7 నెలలు 8 నెలల వరకు కూడా మనము ఈ ఒక్కటే మొక్క నుండి కాయలు తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి. అప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ ఈ కొమ్మ కాయడం అయిపోతే ఇక్కడ వరకు కట్ చేసినాం అనుకోండి, ఇగో ఇవి మనకు కాయలు ఇస్తూనే ఉంటాయండి. ఇవి అయిపోతే మళ్ళీ ఇక్కడ కట్ చేస్తే మళ్ళీ ఇక్కడ నుండి బ్రాంచెస్ వస్తాయి. కాబట్టి బెండ మొక్కలు 7-8 నెలల వరకు హాయిగా మనం ఖాతా తీసుకోవచ్చండి ఒక్కసారి పెట్టుకున్నామంటే. కాకపోతే వాటికి మిల్లీ బగ్స్ రాకుండా, ఏం పురుగు రాకుండా చూసుకోవాలి. చూడండి ఏం లేదు మన మొక్కలకి, మిల్లీ బగ్స్ లేవు, పురుగు లేదు. నేనైతే నీమ్ ఆయిల్, తర్వాత కషాయము, నిన్ననైతే సీవిడ్ వాటర్ కూడా స్ప్రే చేసిన అండి. సీవిడ్ నీళ్ళలో 1 లీటర్కి 1 ml కలిపి లిక్విడ్ సీవిడ్ తీసుకున్నాను నేను. అది 1 లీటర్ వాటర్కి 1 ml కలిపేసి చక్కగా తోటంతా స్ప్రే చేశాను.
సీవిడ్ చేయడం వల్ల కూడా మొక్కలు హెల్దీగా ఉంటాయండి. ఎక్కువ అంటే పెస్ట్ను తట్టుకునే శక్తి మొక్కలకు వచ్చేస్తుంది. కాబట్టి సీవిడ్ గ్రాన్యూల్స్ ఉంటే కూడా వాటితో కూడా మీరు చక్కగా నానబెట్టేసి అవి నానిన తర్వాత 1 లీటర్కి 1 గ్రామ్ నానబెట్టేసి స్ప్రే చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, గోంగూర కూడా సూపర్గా ఉంది. ఇది కూడా కట్ చేద్దాం. ఇలా కట్ చేస్తే ఏంటంటే మళ్ళీ వచ్చేటి గుబురుగా వస్తాయండి. ఇది కొత్త మొక్క, మనకి ఇదివరకు పాతది ఒకటే ఉందని చెప్పినాను, ఇది కొత్తదండి. ఇగో చిక్కుడుకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయి గుత్తులుగా. మనకు దాదాపు ప్రతి హార్వెస్ట్ లో చిక్కుడుకాయ ఉంటుంది. నేను మీకు చాలా సార్లు చెప్పానండి, చిక్కుడు చెట్టు పెట్టాలని పెట్టడం కాదు, నైట్రోజన్ కోసం నేను అక్కడొకటి అక్కడొకటి వేస్తాను. కానీ ఇది ఈ ఒక్క కుండీలో మాత్రం అన్ని చిక్కుడుకాయలే ఉన్నాయి. కానీ ఈడ బెండ ఒక్కటి బెండ పెట్టినా అండి, ఇటు చూడండి ఇటువైపు పెట్టినాను. ఇంక ఇవి లేతగా ఉన్నాయండి, తర్వాత కట్ చేసుకుందాం. వంకాయలు చూడండి పొడుగు పొడుగ్గా ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడైతే మార్కెట్లో చాలా కాస్ట్లీ ఉన్నాయండి వంకాయలు. ఈ టైంలో మనకు వంకాయలు వస్తున్నాయి చక్కగా. రౌండ్ వంకాయ కూడా ఉన్నాయి, పొడుగు వంకాయ కూడా ఉన్నాయి. కొంచెం వెతుక్కుంటూ కట్ చేయాలండి. ఇగో నేను చెప్పాను కదా, అక్కడొకటి అక్కడొకటి చిక్కుళ్ళు వేసేస్తాను, చిక్కుడు గోరు చిక్కుడు. అందుకే మనకు సంవత్సరం పొడుగునా చిక్కుడుకాయలు వస్తూనే ఉంటాయండి. ఓ ఇవి ఎప్పుడో నాటుకున్న బెండ మొక్కలండి, తీసేద్దామంటే ధైర్యం రావట్లేదు. మొదట్లో కట్ చేసిన కొద్దీ వస్తున్నాయి. చూడ్డానికి మొక్క చాలా డల్లుగా ఇట్లా ఉంది కానీ కాయలు వస్తున్నాయండి. ఇవి చిక్కుడు పూత చూడండి. ఈ ఇందులో ఒకటి టమాటా వేసాను, చిక్కుడు వేసానండి. ఇందులో గోరు చిక్కుడు ఉండే ఇది వరకు, ఇది ఈ గోరు చిక్కుడు అయిపోతుందని మిగతా ఇవి నాటాను. ఒక మొక్క అయిపోతుందంటే అదే మట్టిలో మనం మళ్ళీ ఇంకొకటి నాటుకోవచ్చండి. అంటే ఇది పూర్తిగా ఇది అయిపోయింది ఇక తీసేద్దామనే టైంకి ఈ మొక్క వచ్చేస్తుంది. ఇది అయితే కంప్లీట్ గా అయిపోయిందండి. నేను మొక్క తీసేస్తున్నా.
చూడండి, గోరుచిక్కుడుకు వేళ్ళు కూడా ఎక్కువ ఉండవు, చిన్న వేర్లే ఉంటాయి. కాబట్టి మనకు కుండీలో మనం నాటుకున్నప్పుడు ఎంత ప్లేస్ అండి, చిన్న ప్లేస్ అయినా కూడా వీటికి సరిపోతుంది. కాకపోతే మనం ఇచ్చే పోషకాలు కరెక్ట్ గా ఇవ్వాలి. బెండకాయలు కట్ చేసుకుందామండి. ఎంత పెద్దగా వచ్చినాయి చూడండి. వంకాయ తోట పోయి బెండ తోట అయిందని చెప్పినా కదండి. చూడండి వీడు ఎన్ని బెండకాయలు ఉన్నాయి. ఇవి ఏముందండి, 2 డేస్కి ఒకసారి పెరుగుతూనే ఉంటాయి బెండకాయలు. రెండే రోజులు, 2 రోజులల్లో మళ్ళీ వచ్చేస్తాయి. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఈ సీడ్ అయితే చాలా బాగుంది, మంచిగా వస్తున్నాయండి బెండకాయలు. ఇక్కడ చూడండి, ఇక పొడుగు వంకాయలు ఎట్లా పడుతున్నాయి. ఈసారి నేను ఏం చేశానంటే వంకాయ చెట్లు తక్కువ పెట్టుకున్నా అండి. వెరైటీస్కి వెళ్ళాలి. ఈ పొడుగు ఉన్న రౌండ్ వంకాయ పెట్టిన అంతే అండి. మొన్ననైతే కొన్ని సీడ్స్ వేశాను, అవి జర్మినేట్ అయ్యాయి. చూడాలి అది ఏం వెరైటీ అవుతుందో, అదైతే నాటుకోవాలి. నాకు ఒక ఫ్రెండ్ ఇస్తే వేశానండి, అదేమైతుందో కూడా తెలియదు. లాస్ట్ ఇయర్ మనకు వచ్చిన వెరైటీస్ అన్ని నేను సీడ్స్ అన్ని అట్లనే ఉంచినండి. అది ఏమైతుందంటే ఖాతా తక్కువ వస్తుంది, అందుకని నేను ఈసారి అవి వేయలేదు. ఇది మనకి నారు కొనుక్కొచ్చి పెట్టిన అండి ఈ వెరైటీ. నారు ఏదైతే దొరుకుతుందో అదే తెచ్చాను, అదే ఖాతా ఎక్కువ వస్తుంది. మనం ఏదైతే సీడ్స్ వేసి పెంచుతున్నామో అది సరిగా రావట్లేదు, అందుకే ఈసారి వేయలేదండి. గోంగూర కట్ చేసుకుందామండి. ఈ మొక్క మీకు తెలుసు, ఈ మధ్య చాలా సార్లు హార్వెస్ట్ లో చూపించాను. మనకైతే దీనికి ఫుల్ గా మిల్లీ బగ్స్ వచ్చి ఇక చూడండి, దీన్ని ట్రీట్మెంట్ చేయడానికి చాలా టైం పట్టింది, అయినా కూడా సూపర్ గా వచ్చింది. చూడండి ఇప్పుడు ఎంత హెల్దీగా వచ్చింది. కట్ చేయాలి మనం, ఏదో ఒకటి పెస్ట్ కంట్రోల్ కి ఇవ్వాలి. నిజం చెప్పాలంటే మాత్రం వేప కషాయంతో ఎక్కువ రిజల్ట్ వచ్చిందండి. ఇది లాస్ట్ ఇయర్ మొక్క అండి, లాస్ట్ ఇయర్ జూన్ లో వేసిన మొక్క, అయినా ఇప్పటికీ మనకు ఆకు వస్తూనే ఉంది చూడండి.
ఇక మనకు మిరపకాయలు కూడా స్టార్ట్ అయితే ఇగో పూతకు వచ్చేసింది. ఇది ఏం వెరైటీ అవుతుందో తెలియదు, చూడాలి. ఇక్కడ కూడా గోంగూర ఉంది, ఇది కూడా కట్ చేస్తా. ఈ పైన కట్ చేయడం వల్ల మళ్ళీ గుబురుగా వస్తుందండి. ఇట్లా కొంచెం వచ్చినప్పుడు చక్కగా మనకు పప్పులోకి సూపర్ గా సరిపోతుందండి. ఇక్కడ బెండకాయలు ఉన్నాయి. ఇది మరీ చిన్నగా ఉందండి. ఇక్కడ గోంగూర ఫ్రెష్ ఉంది. ఇదైతే గోంగూర సూపర్ గా ఉంది. తోటకూర అండి, ఇవాళ తోటకూర సూపర్ హార్వెస్ట్ అండి. కొంచెం ఈ విత్తనాలు వచ్చిన మొక్కలన్నీ తీసేయాలి. ఇది చూడండి, ఇది అసలు సీడ్స్ చేద్దాం. ఇది కట్ చేస్తా. మళ్ళీ వచ్చేది ఏంటంటే లేతగా మంచిగా వస్తుంది. ఇట్లనే విత్తనాలు వచ్చినాయి అనుకోండి, ఈ మొక్క తీసేయడమే. ఈ వెరైటీ చాలా బాగుంటదండి. ఇది కొంచెం రెడ్ కలర్ కాడతోటి ఉంటది. ఇక్కడ వేస్తున్నా, తర్వాత ఎండిన తర్వాత సీడ్స్ తీసుకుందాం. ఆరబెట్టేస్తాను నేను ఇది. ఇది ఇక్కడ తోటకూర ఉంది, ఇది కూడా సీడ్కే పనికి వస్తుందండి. మనకు సీడ్స్ అవసరం ఉంటే ఎవరో ఒకరు అడుగుతా ఉంటారని చెప్పి కూడా నేను కొన్ని మొక్కలు వదిలేస్తా అండి. ముదిరిన తర్వాత తోటకూర ఇలాగే సీడ్సే వచ్చేస్తా ఉంటాయి. ఇది చూడండి, ఇది బహుశా స్టార్ బెండ అయ్యి ఉంటది. వైట్ బెండ కూడా ఉందండి, ఊర్లలో వస్తుంది చూడండి, వైట్ కలర్ లో ఉండి పులుసుకే పనికి వస్తుంది, ముళ్ళు ఉంటాయి. ఆ బెండ కూడా నాటిన ఇంట్లో ఏదేంటో చూడాలి. ఇదైతే ఆకు డిఫరెంట్ గా ఉంది. ఇది ముడతనా మరి మొక్కనే ఇట్లా ఉందా తెలియదు. చిన్నప్పటి నుండి ఇది మొలకెత్తినప్పటి నుండి ఇట్లనే ఉందండి. ఇవైతే సూపర్ గా వచ్చినాయి. ఇక్కడ కొత్తిమీర ఉంది, కట్ చేసుకోవాలి మనం. ఇక్కడ చూడండి, అవసరం ఉన్నప్పుడల్లా నేను కట్ చేసినాను. ఇప్పుడైతే మొత్తం కట్ చేద్దామని చూస్తున్నా, ఎందుకంటే తీసేస్తే మళ్ళీ చిగుళ్ళు వచ్చి కొత్తగా ఆకు వచ్చేస్తుందండి. అందుకనే ఇప్పుడు నేను మొత్తంగా తీస్తున్నాను. ఒక ఇంచు వదిలేసి కట్ చేసుకోవాలి మనం. చూడండి ఎంత ఫ్రెష్ ఉందో, అసలు ఎంత మంచి వాసన వస్తుందంటే చెప్పరాదు. ఇక చూడండి ఎంత బాగుంది కదా, సూపర్గా ఉందండి. ఆర్గానిక్ గా వచ్చే కూరగాయల రుచే వేరండి.
పుదీనా కూడా కట్ చేసుకుందామండి. ఇదైతే మంచిగా న్యాచురల్ గా కొత్తిమీరకి ఏ స్మెల్ ఉంటుందో ఆ స్మెల్ వస్తుంది సూపర్ గా. మనం అటు పుదీనాకి వెళ్ళే ముందు ఇగో ఇక్కడ తోటకూర చూడండి ఎంత బాగుందో. ఇది కూడా కట్ చేద్దాం. భలే వస్తుందండి ఇవాళ కూరగాయలు అయితే సూపర్ గా వస్తున్నాయి. ఇగో ఇక్కడ దుంప బచ్చలండి, పసుపు లోపల దుంప బచ్చలి. ఇది బలం మంచిగా ఉందనుకోండి 2-3 మొక్కలైనా చాలు, ఎక్కువ మొక్కలు కావాలని ఏమి ఉండదండి. తక్కువ ఉన్నా కూడా సూపర్గా వస్తుంది. కొంచెమే వచ్చింది. తీగ బచ్చలు కూడా కట్ చేసుకుందాము. ఇక్కడ కూడా ఉందండి తోటకూర. ఒక విధంగా చెప్పాలంటే ఇవాళ నా దృష్టిలో జంబో హార్వెస్ట్ అండి. ఇది ఒక రకం బెండ అండి. ఇదైతే బ్లాక్ వంకాయ అండి, మసాలాకి వేస్తాం కదా ఆ బ్లాక్ వంకాయ. ఇవి కూడా సీడ్స్ రెడీ అయిపోయినాయండి. ఇంకా ఇది మనం తెంపడానికి లేదు. ఇది కూడా కట్ చేసి సీడ్స్కి వేసేస్తాను. పుదీనా చూసారా ఎంత బాగా వచ్చిందో, సూపర్గా ఉంది కదా. ఇది చెప్పాను కదండి, బ్రౌన్ కలర్ కాడది. ఇది నేను స్పెన్సర్స్ లో తెచ్చిన అండి. తెచ్చి నాటు పెడితే చక్కగా నాటుకుంది. మొన్న కూడా నేను చూపించాను మీకు ఇది హార్వెస్ట్ చేసినప్పుడు. మళ్ళీ కరెక్ట్ 10 డేస్కి మళ్ళీ కుండీ నిండిపోయిందండి. భలే స్మెల్ ఉంటదండి ఇది, సూపర్గా ఉంటది ఇది. అసలు ఎంత ఫ్రెష్ ఉందంటే చెప్పరాదు ఇక, అంత ఫ్రెష్ ఉంది. ఇట్లా కట్ చేస్తేనే గుబురుగా వస్తుందండి మళ్ళీ.
చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ పాలకూర కూడా ఉంది. ఇది పప్పులోకి సరిపోతుందండి. మొన్న నేను పాలకూర పెద్ద టబ్లో మాత్రం చక్కగా పాలకూర ఆలుగడ్డ ఫ్రై చేసిన అండి. ఇది కొంచెమే ఉంది ఈరోజు, పప్పులో వేసుకోవచ్చు. ఫ్రై కర్రీస్ ఏదైనా కూడా చక్కగా తరిగేసుకోవచ్చు అండి. పకోడీ చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది పకోడీ కూడా. ఇది కొంచెం ఎండకు పెట్టాలి, నీడ ఎక్కువైపోయిందండి దీనికి. చూడండి ఇగో ఈ పాలకూర టబ్బుకి ఇగో ఈ చిక్కుడు తీగ వచ్చేసింది. అసలు ఇది చెట్టు చిక్కుడు అని పెట్టినా అండి, తీగలు వచ్చినాయి పర్లేదని చెప్పి ఇగో రెండు కర్రలు బాతేసి ఇక్కడే ఆ కర్రకు చుట్టినాను. చూడాలి ఎప్పుడు కాత వస్తుందో. చెట్టు చిక్కుడు దాంట్లోనే ఇది ఒక సీడ్ వచ్చింది. ఇదేమో నార్మల్ పుదీనా అండి. ఇందులో రెండు రకాల బచ్చలు ఉందండి. తీగ బచ్చలు ఉంది, రెండు తీగ బచ్చలు. ఇదేమో రెడ్ కలర్ కాడ, ఇదేమో లైట్ గ్రీన్ వైట్ కలర్ లో ఉండే కాడ. ఇవి ఆకులు చూసారా? ఇదేమో పల్చగా పెద్దగా వస్తుంది, రెడ్ కలర్ దేమో థిక్ వస్తుందండి. ఇది కూడా కట్ చేసుకుందాం ఈరోజు. మూడు రకాల బచ్చలాకులు కట్ చేసుకుందాం మనం. దుంప బచ్చలి, తీగ బచ్చల్లో రెడ్, వైట్, వైట్ అంటే అదే లైట్ గ్రీన్. ఇది చూసారా క్లవ్ బీన్స్ ఎంత బాగా వచ్చిందో. ఈసారి మొక్కలన్నీ హెల్దీగా ఉన్నాయండి. పప్పులో వేసుకోవచ్చు. ఇంకా మీరు చెప్పండి వీటితోటి రెసిపీస్. బజ్జీలు అయితే సూపర్ ఉంటాయి. ఇవి ఇలా కట్ చేస్తా కదండి, ఈ నేలంతా కలర్ అయిపోతుంది, గ్రీన్ కలర్. ఈ ఆకు పెరిగిన కొద్దీ వెంట వెంట కట్ చేసుకోవాలండి, అప్పుడే మళ్ళీ వచ్చేది బలంగా ఫ్రెష్గా వస్తుంది. గుబురుగా అయిపోయింది మొక్క అయితే. ఇవి చూడండి, ఇవి బొంత పురుగులు స్టార్టింగ్ లో తినేసి, లేకపోతే ఇవి ఇంత పెద్దగా అవుతుందండి ఆకు. మరీ ముదిరిపోయే వరకు ఎందుకు ఉంచుకోవాలి మనం, తొందరగా కట్ చేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ బాగానే ఉందండి. ఇవి కూడా రెండు రకాల సీడ్స్ మనం తయారు చేయాలి.
మీరే చెప్పండి, మన జంబో హార్వెస్టా నార్మల్ హార్వెస్టా తప్పకుండా కామెంట్ చేయండి. ఇదైతే యాపిల్ బేరు మొక్కకి ఎక్కిందండి. సైడ్ కన్నా కూడా తీగలు ఇటే వచ్చేస్తున్నాయి. సరిగా పందిర్లాగా లేక అవి అక్కడిదక్కడే అల్లుకుంటున్నాయి. కరెక్ట్ పందిర్ లేదు కదా మనకు. సరిపోతుందండి. ఇంకా అక్కడ ఇక్కడ ఉన్నాయి తీగలు చూడండి. ఇది ఏం లేవు, రెడీ అయినా వదిలేస్తే ముదిరిపోతుంది ఆకు, మళ్ళీ టేస్ట్ ఉండదండి. అందుకే తెంపడం, కనీసం మనం తినకపోయినా ఎవరికన్నా ఇవ్వచ్చు కదా. వట్టిగా చెట్టు మీద పోతే ఏమొస్తుందండి? ఇంత కష్టపడి పెంచి మనం చెట్టు మీద ఈ ఆకులన్నీ వదిలేస్తే ఏమన్నా లాభమా? చూడండి, ఇలా ఆకు తెంపేస్తే ఇక్కడ వచ్చే ఈ కొత్త చిగుళ్ళు మంచిగా ఎదుగుతాయండి. ఇవి ఇక్కడ కూడా బెండకాయలు ఉన్నాయండి. అసలు ఈ వైపే రాలేదు నేను, అటు మధ్యలో నుండి తెంపుకుంటూ వెళ్ళిపోయినాం మనం, అటువైపే తెంపానండి. ఈ మొక్క కూడా సూపర్గా ఉంది. రౌండ్ వంకాయలు ఈడ చూద్దాం. ఇదిగో ఓ సూపర్ అయిందండి ఇది. దీనికి పురుగు వచ్చింది, ఇది తీసేస్తుంది. పురుగు కనబడితే వెంటనే తీసేయాలి. ఇట్లా కాయకు పురుగు వచ్చింది అనుకోండి, ఇదేదో కాదు, ఇది కాయనే ఇలా ఉంది. కాయకు పురుగు వచ్చింది అనుకోండి, చక్కగా ఇంగువ ద్రావణం స్ప్రే చేయండి, మొదట్లో ఇవ్వండి. లోపల పుచ్చులు ఉంటాయి కదా, పుచ్చులు తగ్గుతాయండి. ఇది బెండకాయ, ఇది పొడుగు వంకాయ అండి. ఇది చిన్న ఉంది, వదిలేద్దాం. దీనికి ఇప్పుడే అవుతున్నాయండి కాయలు. ఇక్కడ కూడా చిక్కుడు చెట్టు ఉంది, కానీ దీనికి మనం పౌడర్ చల్లాలి, కొంచెం పెయిన్ ఉందండి. ఇవి ఇక్కడ బెండకాయలు ఉన్నాయి. నాంతైనాయండి బెండ మొక్కలు అయితే.
ఇందులో వంకాయలు ఉన్నాయో చూద్దాం. ఒక్కటి ఉంది. ఇవి రౌండ్ వంకాయలు చెప్పినా కదండి. ఈసారి 2 రకాల వంకాయలు పెట్టాను, ఎక్కువ వంకాయ మొక్కలు పెట్టలేను. ఇంకా అండి ఒక 4 5 ఉన్నాయి వంకాయలు. ఇక్కడ కట్ చేసి వచ్చిన బెండకాయ ఇక్కడ ఉంది ఇంకొకటి. ఇక్కడ టమాటాలు అయితే పెద్ద పెద్దగా అయినాయండి. ఇదైతే ఫస్ట్ ఖాతా మనకు. గైగడ్డలు సైజ్ పెరుగుతున్నాయి, కొంచెం డార్క్ అయినాయండి, ఇంకా కొంచెం కావాలి, ఇంకా కొంచెం అయినాక కట్ చేద్దాం. ఇక్కడ అయితే గుత్తులు గుత్తులు ఉన్నాయండి. ఇది ఇక్కడ చూడండి, ఇది ఎన్ని కాయలు ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. అలసందకాయ అయిపోయినట్టే అండి, మొక్కలు దాదాపు తీసేసిన, ఒకటో రెండో ఉన్నాయి మొక్కలు అంతే. ఇవి ఎక్కువ రోజులు ఉండవు మొక్కలు. పెయిన్ వచ్చేసిందండి, కడుగుతాను ఇవి. ఇటువైపు అంతా పెయిన్ ఉంది, ఏదన్నా చల్లాలి, బూడిదన్నా టాల్కమ్ పౌడర్ అన్నా. ఇవి అంత అలసందకాయకంతా పెయిన్ అయ్యి దీన్ని మళ్ళీ చిక్కుడు చెట్టుకు పడుతుంది. తొందరగా ట్రీట్మెంట్ చేయాలి దీనికి. ఇందులో బీరకాయ ఉంది. బ్యాగ్స్ ఇంకా కొన్ని కుట్టాలండి. ఇగో దీనికైతే పేపర్ పెట్టి ఇట్లా కట్టిన, నాకు అసలు టైం సరిపోవట్లేదు. చూడండి ఎంత సూపర్గా అయిందో బీరకాయ. ఇంత మంచి వచ్చే బీరకాయలు మంకీస్ మొన్న 8 కాయలు తినిపోయినాయండి. ఈయన్ని మొత్తం గోడ పైన ఉండి తినిపోయినాయి. అందుకే వాడిని గోడ పైకి మార్చిన, కానీ ఎక్కువ రిజల్ట్ ఉంటలేదు, కలర్ తగ్గింది కాబట్టి అవి గుర్తుపట్టినాయి అనుకుంటున్నా నేనైతే. అలసందకాయలు పర్లేదు, ఆడోటి ఇడోటి ఉన్నాయి. ఇది కానీ అంత పెయిన్ అండి, పెయిన్ వచ్చింది. ఇక్కడ కూడా ఒక బీరకాయ అండి, సూపర్ లేతగా ఉంది.
ఈ బ్యాగ్ది ఇది కట్టేది ఊడిపోయిందండి, ఇంకొకటి పెట్టాలి. చూడండి ఎంత పుష్కలంగా కూరగాయలు వచ్చినాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇగో తోటకూర, బచ్చలిలో 3 రకాలండి. ఇది కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర, బెండకాయలు, వంకాయలలో 2 రకాలు, కొన్ని అలసందకాయలు, చిక్కుడుకాయ అండి. తర్వాత ఇగో పాలకూర, బీరకాయలు, పుదీనా. చూసారా ఎన్ని కూరగాయలు వచ్చినాయి. ఇంకా గోంగూర మర్చిపోయాం మనం, గోంగూర కూడా వచ్చింది. సూపర్ హార్వెస్ట్ అండి, జంబో హార్వెస్ట్, సూపర్ హార్వెస్ట్. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నా. మొత్తం ఎన్ని రకాలండి? 2, 3, 4, 5, 6, ఇవి 3, 9, 10, 11, 12, 13, 14 రకాల కూరగాయలు వచ్చినాయండి. ఎంత జంబో హార్వెస్ట్ కదా అండి, సూపర్ హార్వెస్ట్. వారం అంతా సరిపోతాయి మాకు. ఇంకెవరికన్నా కూడా ఇవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ గార్డెన్ ఎలా ఉంది, మీకు ఎలా కూరగాయలు వస్తున్నాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. తోటలు అయితే బాగున్నాయి ఇప్పుడు. దాదాపు అందరి తోటలు బాగుంటాయండి, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి చక్కగా ఉంటాయి. వర్షాకాలం, చలికాలం సూపర్గా ఉంటాయండి. ఓకే అండి, మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Happy gardening అండి.